ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, కూలిపోయిన విమానం పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానం కుప్పకూలిపోయి ఆర్మీ పైలట్ అక్కడికక్కడే కాలి బూడిదై ప్రాణాలు కోల్పోయిన విషాద ఘటన పోలాండ్ దేశంలోని రాడోమ్లో శుక్రవారం తెల్లజా తెల్లవారుజామున చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే, రాడోమ్ ఎయిర్ షోలో పోలిష్ ఎయిర్ ఫోర్స్కి చెందినటువంటి F sixteen fighter fighter jet ఒక్కసారిగా అదుపు తప్పి కూలిపోయింది. జెట్ అతి వేగంతో నేలను తాకగానే అందులో ఉన్న ఫ్యూయల్ మొత్తం బయటికి రావడంతో భారీ పేలుడు సంభవించిందని చెప్తున్నారు. ఈ దుర్ఘటనలో ఆర్మీ పైలట్ అక్కడికక్కడే మృతి చెందారు. ప్రభుత్వ ప్రతినిధి ఆడమ్ ఫ్లాష్కా, రక్షణ మంత్రి వ్లాడిస్లావ్, అలాగే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ వేదికగా పైలట్ మరణాన్ని కూడా ధృవీకరించారు. ఈ మేరకు కోసినియాక్ కమిష్ సంఘటనా స్థలాన్ని అయితే సందర్శించి పైలట్ అంకితభావం అలాగే ధైర్యాన్ని కొనియాడుతూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. అయితే ఈ దుర్ఘటనతో వీకెండ్లో జరగాల్సిన రాడోమ్ ఎయిర్ షోను రద్దు చేస్తున్నట్లు అక్కడ ప్రభుత్వం ప్రకటించింది. పోలిష్ ఎయిర్ ఫోర్స్ చరిత్రలోనే ఇది అతిపెద్ద దుర్ఘటనగా వెల్లడించింది. విమానం అయితే రన్వేపై కుప్పకూలిపోయి దెబ్బతిందని తెలుస్తుంది. అయితే ప్రమాదానికి గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. ప్రమాదానికి గురైన విమానం పోజ్నాన్ సమీపంలోని ముప్పై ఒకటవ టాక్టికల్ ఎయిర్ బేస్కి చెందినది. ఈ ప్రమాద ఘటనలో పక్కనున్న వారు ఎవరూ గాయపడలేదని సాయుధ దళాల కమాండర్ అయితే తెలిపారు. పైలట్ని కాపాడే ప్రయత్నం చేసినప్పటికీ అతను మృతి చెందినట్లు సాయుధ దళాల జనరల్ కమాండ్ వెల్లడించింది.